Hi friends, welcome to my channel. ప్రాణాపాయస్థితిలో ఉన్న శివన్నారాయణ కార్తీక్ ద్వారా నిజం తెలుసుకొని జోష్నా చంప పగలగొట్టిన దశరథ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప కార్తీక్ ఇద్దరు కూడా పనిలోకైతే వస్తారు శివన్నారాయణ ఇంటికి. అలా వచ్చినప్పుడు అంటూ ఉంటుంది సుమిత్ర, రేపటి నుంచి నువ్వు అసలు కూడా ఇంటికి రావద్దు, రేపటి నుంచి ఏంటి ఇప్పటి నుంచే నువ్వు మా ఇంటికి రావద్దు, వెళ్ళిపో అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయితే నేను ఇక్కడికి వచ్చింది నా భర్తకి సహాయంగా ఉందామని వచ్చాను, అంతే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు అని అంటూ ఉంటుంది దీప. అయితే నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెడతావు, మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వవు, నీ వల్ల ప్రతిరోజు కూడా మా ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, అందుకనే వెళ్ళిపో అని అంటూ ఉంటే, చెప్పాను కదమ్మా నేను నా భర్తకి సహాయం చేయడానికి వచ్చానని, నా భర్త అగ్రిమెంట్ రాసి ఇక్కడ పనివాడిలాగా ఒక డ్రైవర్ లాగా పనిచేస్తున్నాడు, ఆయనలో సగభాగం నేను, అందుకని ఇక్కడ చేస్తున్నానని చెప్పే వచ్చాను, అది కూడా మీరు ఒప్పుకొని నన్ను పనిలో జాయిన్ చేసుకున్నారు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడతారు అని దీప అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అయితే, అప్పుడు నువ్వు మారిపోయావేమో, కొంచెం మనిషిలా ప్రవర్తిస్తావేమో అనుకున్నాము, కానీ నువ్వు రోజు రోజుకి ఒక సైకోలా తయారయ్యి మా ఇంట్లో సమస్యలు తీసుకొస్తూ ఉంటే నిన్నెలా ఇంట్లోకి రాణిస్తామో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. నేను వెళ్తే నా భర్తతో కలిసే వెళ్ళిపోతాను, కానీ నా భర్త ఇక్కడ చాకరీ చేస్తూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేను, నేను కూడా ఇక్కడ పని చేస్తూ ఉండగలను, కానీ నా భర్త ఒక్కరే ఇక్కడ పని మనిషి లాగా పనిచేస్తుంటే అస్సలు కూడా నేను తట్టుకోను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక వాడు అగ్రిమెంట్ రాశాడు కాబట్టి ఇప్పుడు వాడు ఇక్కడ చాకరీ చేయాల్సిందే అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఒకవేళ నా భర్త ఇక్కడ చాకరీ చెయ్యాలనుకుంటే నేను కూడా నా భర్తతో కలిసి ఇక్కడే ఉంటానని ముందే చెప్పి వచ్చాను, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది దీప. నన్ను బయటికి పంపించాలంటే నా భర్త రాసిన అగ్రిమెంట్ని చింపేసి నా భర్తని నన్ను కూడా బయటికి నెట్టేయండి, అప్పుడు మీ వైపు కన్నెత్తి కూడా చూడను అని దీప అనేసరికి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి అగ్రిమెంట్ చింపేయండి అన్న దగ్గరికి వచ్చిందనమాట. ఇప్పుడు వీళ్ళు దీప ఇంట్లోకి రావడం ఇష్టం లేక అగ్రిమెంట్ దేముంది చింపేసి అని చెప్పినా చెప్పేస్తారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అంతలోకి శివన్నారాయణే అంటూ ఉంటాడు, జ్యోత్స్న ఆ అగ్రిమెంట్ని చింపి పాడేసి వీళ్ళిద్దరూ మన ఇంటికి రాకుండా చెయ్యి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అలాగే దశరథ సుమిత్ర కూడా అలాగే చెప్తారు. అలా చెప్పడంతో అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, సరే నేను ఎప్పుడు ఆ అగ్రిమెంట్ని చింపాలో అప్పుడే చింపుతాను. అప్పటి వరకు ఆ దీపని కూడా ఇక్కడే ఏడవమని చెప్పండి అని అంటూ జ్యోత్స్న తిట్టుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తరువాత పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఏంటే ఈరోజు అసలు దీపేంటి ప్రవర్తన అలా ఉంది అని అడుగుతూ ఉంటే, అదే నాకు అర్థం కాలేదు గ్రాని, తనని వెళ్ళిపోమందామని కోపంతో ఉందా, ఇంకొక కారణం ఏమన్నా ఉందా అని అదే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక పారిజాతం అయితే ఏదేమైనా సరే ఆ దీపతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది అగ్రిమెంట్ చింపేసే వరకు అది మాత్రం ఇల్లు కదిలేటట్టు కనిపించడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు ఇక జ్యోత్స్న అంటూ ఉంటుంది, దాన్ని ఇంట్లో నుంచి కాదు మళ్ళీ జైలుకి పంపించే ఐడియా నేను ఒకటి వేశానులే గ్రాని, అది కానీ అమలైతే అది జన్మలో బయటికి రాదు ఇంకా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు అది విని పారిజాతం, ఏంటి నువ్వు మాట్లాడేది, మళ్ళీ దీపం మీద ఏం ప్లాన్ చేశావు, అసలు ఈసారి ఏదైనా ప్లాన్ చేస్తే నాకు చెప్పాలని చెప్పానా లేదా అని అంటూ ఉంటే, దానికేమీ రిస్క్ అవదులే గ్రాని, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ దీపని ఎలాగ నేను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలో అలాగే గెంటేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే తర్వాత ఇక శివన్నారాయణ అయితే కాఫీ అడుగుతాడు సుమిత్రని. కానీ సుమిత్ర లోపల గదిలో ఉంటుంది. ఇంతలో కాఫీ తీసుకొని దీప అయితే వస్తూ ఉంటుంది. అలా దీప వచ్చేటప్పుడు జ్యోత్స్న దీపకి తెలియకుండానే 2 ట్యాబ్లెట్స్ అయితే ఆ కాఫీలో కలిపేస్తుంది. అలా ట్యాబ్లెట్స్ కలిపేసిన కాఫీని అయితే తీసుకువచ్చి శివన్నారాయణకి ఇస్తుంది దీప. ఇంతకీ సుమిత్ర ఎక్కడా అని అంటూ ఉంటే, అమ్మగారు పైనున్నట్టున్నారు సార్, మీరు తాగండి అని అంటూ ఉంటుంది దీప. నేనేమీ దీపగా ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు, ఒక పని మనిషిగానే అడుగు పెట్టాను, నన్ను అలాగే చూడండి అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక పాపం ఈ ఇంట్లో మహారాణిలా దర్జాగా వాళ్ళ తాత పక్కన కూర్చొని మాటలు చెప్పాల్సిన దీప ఈరోజు మా తాతకి నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటే చూసి ఆనందపడే రోజు వచ్చింది అని అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు చూడు మరో కొన్ని నిమిషాల్లో ఏం జరగబోతుందో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ తర్వాత ఇక సుమిత్ర పారిజాతం ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అలాగే దశరథ కూడా వస్తూ ఉంటాడు. అప్పుడు ఇక దశరథ అయితే కిచెన్లోకి వెళ్ళి ఇక దశరథ దీపని అడుగుతూ ఉంటాడు. అమ్మా దీప, మంచి స్ట్రాంగ్గా టీ తీసుకురా అని అడుగుతూ ఉంటే సరే అని అంటూ ఉంటుంది దీప. తర్వాత అందరూ కూర్చొని సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అనుకోకుండా శివన్నారాయణ నోట్లో నుంచి బ్లడ్ అయితే వస్తుంది. వెంటనే శివన్నారాయణ కుప్పకూలిపోతాడు. అది చూసి దశరథ, సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న కూడా చివరికి నటిస్తూ తాత అంటూ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి కార్తీక్ కూడా వస్తాడు. ఇక కార్తీక్ అందరూ కూడా శివన్నారాయణ్ణి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అలా శివన్నారాయణ్ణి హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణ్ణి డాక్టర్ అయితే చెకప్ చేస్తారు. ఇక డాక్టర్ చెకప్ చేసి బయటికి వచ్చాక అప్పుడే దశరథ అయితే ఏమైంది డాక్టర్, సడన్గా మా నాన్నగారు ఎందుకు అలా అయిపోయారు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఆయన అలా పడిపోయే ముందు ఫుడ్ కానీ కాఫీ, టీ ఇలాంటివి ఏమన్నా తాగారా అని అడుగుతూ ఉంటాడు డాక్టర్ అయితే. తాగారు డాక్టర్, కాఫీ తాగారు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఆయన తాగిన కాఫీలో ఎవరో ట్యాబ్లెట్స్ కలిపారు, అవి కూడా పవర్ఫుల్ ట్యాబ్లెట్సే, ఇప్పుడు ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర, అలాగే జ్యోత్స్న, దశరథ, పారిజాతం అందరూ కూడా. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, మమ్మీ నిన్ను కాఫీ తీసుకురమ్మని తాత పిలిచారు, కానీ నువ్వు లోపల ఉన్నావని దీపే తాతకి కాఫీ తీసుకొని వచ్చింది. అప్పటికి కూడా నీ చేత్తో ఇచ్చే కాఫీ నేను తాగనని తాతయ్య గట్టిగానే చెప్పారు దీపకి. అయినా సరే దీప వినిపించుకోకుండా మీరు తాగండి తాగండి అంటూ తాతని కాఫీ తాగే వరకు కూడా హింసించేసింది. అప్పుడే ఇక తాతయ్య అయితే కాఫీ తాగారు అని చెప్పేస్తుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న మాటలు విని అప్పుడే ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ అయితే ఇదంతా విని, అంటే ఏంటి నువ్వు చెప్పేది, దీపే ఏదైనా కలిపిందంటున్నావా అని అంటూ ఉంటే, నీ భార్య ప్రాణాలని తీయాలని చూసేదే కదా, ఒక క్రిమినలే కదా అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఇంట్లో ఎవ్వరికి అనుమానం రాకుండా కాఫీలో ట్యాబ్లెట్లు కలిపేసి మావయ్య గారిని చంపాలని చూస్తుందా? ఇప్పుడు మావయ్య గారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. మావయ్య గారికి ఏదైనా జరగరాంది జరిగితే నీ భార్యని నేనే చంపేస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ దగ్గరికి, మావయ్య మీరు కూడా దీప దాంట్లో ట్యాబ్లెట్స్ కలిపిందంటే నమ్ముతున్నారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు కార్తీక్. మీ తాత ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. మీ తాతకి కాఫీ ఇచ్చింది దీప ఇప్పుడు ఏ మాట నమ్మాలి, ఏం చెయ్యాలో కూడా నాకు పాలుపోవడం లేదని దీప మీద అనుమానంతో ఉన్నట్టే దశరథ్ కూడా మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్ దగ్గర. అప్పుడే కార్తీక్ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది దీప. దీప ఫోన్ చేస్తూ ఉండగా కార్తీక్ పక్కకు వెళ్ళి దీపతో మాట్లాడుతూ ఉంటాడు. కార్తీక్ బాబు, ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది దీప. నువ్వేమీ కంగారు పడుకు దీప, ఇప్పుడు తాతకి బాగానే ఉంది, అబ్జర్వేషన్లో పెట్టారు, నువ్వేమీ కంగారు పడుకో, ఆయనకి ప్రాణాపాయం ఏమిటువంటిది లేదు అని అంటూ ఉంటే, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది కార్తీక్ బాబు, నా వాళ్ళ ప్రాణాల్ని కాపాడుకోవాలని నా ఇంటికే నేను పని మనిషిగా వచ్చిన వాళ్ళ ప్రాణాల్ని నేను కాపాడలేకపోతున్నానేంటి అని బాధపడుతూ ఉంటుంది దీప అయితే. అప్పుడే కార్తీక్ అయితే, చూడు దీప, నువ్వేమీ కంగారు పడుకో, తాతయ్యకేమీ కాదు, నాకు తెలిసి తాత మళ్ళీ కోలుకుంటాడు అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటకి అప్పుడే ఇక దీప అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ భగవంతుడా, తాతయ్యకి ఏమీ కాకూడదు అని అంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా పారిజాతం జ్యోత్స్నని బయటికైతే తీసుకువెళ్తుంది. అలా ఫోను మాట్లాడి వెనక్కి తిరిగిన కార్తీక్కి పారిజాతం జ్యోత్స్నని పక్కకి తీసుకువెళ్ళడం అంతా కూడా గమనిస్తూనే ఉంటాడు. అప్పుడే పారిజాతం అయితే, అసలు దీప మీ తాతకి ఇలా చేయడం ఏంటి, నిజంగానే దీపే ఇలా చేసిందా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక గ్రాని, తాతయ్యకి ఏమీ కాదు, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం కాదు అంటావేంటి, డాక్టర్లు వచ్చి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్తుంటే నీకు వినపడలేదా అని అంటూ ఉంటే, ప్రాణాపాయ స్థితిలో ఉంటారు కానీ తరువాత బ్రతుకుతారు గ్రాని అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతకీ అసలు ఆ కాఫీలో ట్యాబ్లెట్స్ కలిపింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నని. అప్పుడే కార్తీక్ అయితే జ్యోత్స్న వెంట ఏ నిజం బయటకు వస్తుందని తన సెల్ ఫోన్లో వీడియో అయితే ఆన్ చేసి వీడియో అయితే తీస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే నేనే కలిపాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఏంటి నువ్వు మాట్లాడేది, మీ తాతయ్యని నీ చేత్తో నువ్వే చంపాలని చూస్తున్నావా అని అంటూ ఉంటే, పిచ్చి గ్రాని, తాతయ్యని నా చేత్తో నేను చంపాలని ఎందుకు చూస్తాను, కానీ దీప శాశ్వతంగా ఆ ఇంటికి దూరం అవ్వాలంటే నేను చెయ్యాల్సింది అదేనని నేను అనుకున్నాను, అందుకనే అలా చేసి దీప మీదకి నింద పడేలా చేస్తున్నాను. లేకపోతే ఆ దీపాన్ని ఇంట్లో నుంచి ఎంత కదలమన్నా కదలడం లేదు. అగ్రిమెంట్ని వంక పెట్టుకొని బావ చేత నా మెడలో తాళి కట్టించుకొని బావని శాశ్వతంగా నా వాణ్ణి చేసుకోవాలని నేను అనుకుంటుంటే మధ్యలో ఆ దీప వచ్చి నేను సగభాగాన్ని నేను కార్తీక్ బాబు పనులు పంచుకుంటామని చెప్పి నా ప్లాన్ అంతా ఫైల్ చేయించి తాతయ్య చేత అగ్రిమెంట్ని చింపేయాలని తాతయ్య నిర్ణయం తీసుకునే వరకు వచ్చేసింది. ఇంత చేసిన దాన్ని నేనెందుకు వదిలిపెడతాను? అందుకనే మా డాడీ ప్రాణాల్ని తీయాలనుకుందని ఎలాగైతే తన మీద నింద ఉందో ఇప్పుడు తాతయ్య ప్రాణాల్ని కూడా తీయాలనుకుందని తన మీద నింద వస్తుంది. అసలు మా నాన్న అదే మా డాడీ దీపనే ఏ తప్పు చేసినా కూడా సమర్థిస్తూ వస్తున్నాడు కదా. దీప ఇదంతా చేసిందని ఇప్పుడు మనం సృష్టించామనుకో దెబ్బకి దీప మీద ఉన్న అభిమానం మొత్తం పోతుంది. దీపకి ఇంట్లో అందరూ కూడా రివర్స్గానే ఉంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి మీ తాతయ్యకి ఏమి కాదు గ్రాని, నేను ఆల్రెడీ డాక్టర్కి చెప్పాను, తను దీనికి సంబంధించిన ఇంజెక్షన్ కూడా చేస్తున్నాడు, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అదంతా విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ షాక్ అయిపోతూ జ్యోత్స్న తాతయ్యని తీసుకొని ఇంటికి వస్తారు కదా, ఆ రోజు నీ గుట్టుని అందరి ముందు బయట పెడతాను చూడు. నువ్వు చేసే నిర్వాకాలు, నువ్వు చేసే తప్పులు ఎవరు సమర్థిస్తారో నేను చూస్తాను అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తరువాత రే కార్తీక్ ఎలా ఉందిరా నాన్నకి అని అడుగుతూ ఉంటే పర్వాలేదమ్మా, ప్రాణభయం అయితే ఏమీ లేదు అని కాంచనతో కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ మౌనంగా ఉండడం చూసి దీపకి అనుమానం వచ్చి అడుగుతూ ఉంటుంది, ఏం జరిగింది కార్తీక్ బాబు, ఎందుకు మీరు అలా దిగాలుగా ఉన్నారు, చెప్పండి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఏం లేదు దీప, అసలు జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుందని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న ఎంతకైనా తెగించడం ఏంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ జరిగిందంతా కూడా హాస్పిటల్లో తను విన్నదంతా కూడా చెప్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది దీప. అసలు దీపకి బుద్ధుందా కార్తీక్ బాబు, తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, తనకంటూ ఒక విలువ లేదు ఏమీ లేదు అని తిట్టుకుంటూ ఉంటుంది దీప. సర్లే దీప, ఇప్పటి వరకు అసలు తాతకి ప్రాణభయం అనేది తెలీదు, డాక్టర్ కూడా కాఫీలో ఏదో కలిసింది అందుకే ఆయన అలాగా ఉన్నారు అని కూడా చెప్పడంతో అందరికీ కూడా దీప మీద ఇప్పుడు అసహ్యం కలుగుతుంది అని అంటూ ఉంటే ఆ మాట విని దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక శివన్నారాయణ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడని డాక్టర్లు అయితే చెప్పేస్తారు. అలా చెప్పడంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు సుమిత్ర, దశరథ, పారిజాతం అందరూ కూడా. ఉదయం అయ్యేసరికి దీప కార్తీక్ ఇంటికి పనికైతే వస్తారు. అప్పుడే ఇక కార్తీక్ దీప లోపలికి వెళ్తూ ఉండగా ఇంటి ముందుకి కారు వచ్చి అయితే ఆగుతుంది. జ్యోత్స్న కారు. కారులో నుంచి ఇక దిగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ అలా దిగడం చూసి అప్పుడే తాతయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది దీప. నీ దయవల్ల ఇంకా ప్రాణాలతోనే ఉన్నానమ్మా, ప్రాణాలు పోలేదు. ఆ రోజు నిన్ను కాఫీ అడిగిన పాపానికి నాకు పాయిజన్ ఇచ్చావు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని నిజంగా నా కన్న తల్లిదండ్రుల మీద, నేను ప్రేమించే నా భర్త మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మీ కాఫీలో ఏమీ కలపలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే, అవును తాత, నా భార్య ఏ తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. నీ భార్య ఎంత తప్పు చేసినా నీ కళ్ళకి తప్పు చేయనట్టే కనిపిస్తుందిరా. నీ కళ్ళకి మాయ పొరలు అడ్డుపడ్డాయి. ఆ దీప నిన్ను అంతలా మార్చేసింది. ఆ రోజు మీ మావయ్యని షూట్ చేసిందంటే కూడా దాని తరపునే మాట్లాడావు. ఈరోజు మీ తాతని చంపడానికి కాఫీలో ట్యాబ్లెట్ కలిపిందని చెప్పినా సరే ఇప్పుడు నీ భార్యనే వెనకేసుకొస్తున్నావు. నువ్వు ఇంత గుడ్డిగా దాన్ని నమ్ముతుంటే అది నీకు నమ్మక ద్రోహం చేస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. నమ్మక ద్రోహం చేసేది నేను కాదత్తా, నీ వెనకాల ఉన్న నీ కూతురు జ్యోత్స్న. మీ ఇద్దరు ఉన్న చూపించే ప్రేమని మోసం చేస్తుంది ఆ జ్యోత్స్న అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఉరుమురి మంగళం ఊరి మీద పడినట్టు నీ భార్య తప్పు చేస్తే నన్ను నిలదీస్తావేంటి? నన్ను అందరి ముందు కూడా చెడుదాన్లాగా ఎందుకు చూపిస్తున్నావు బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, అవును కార్తీక్, అసలు నువ్వేంటి జ్యోత్స్న మీద అరుస్తున్నావు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తీక్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఈ ఇంట్లో అందరూ కూడా దీపని తిట్టుకుంటూ ఉన్నా మీరొక్కళ్ళే సొంత కూతురులాగా చూసుకున్నారు మావయ్య. కానీ ఈరోజు జరిగిన దానికి మీరు కూడా నమ్మాలో నమ్మలేక మౌనంగా ఉండిపోయారు అని అంటూ ఉంటే, అవునరా కార్తీక్, ఏం చెయ్యాలో అసలు ఏమైందో కూడా అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, ఇప్పటి వరకు దీప మీద మీకెంతో అభిమానంగా ఉంది, సొంత కూతుర్లా చూసుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మీకు కూడా అనిపిస్తుంది కదా, నిజంగానే దీపే ఇదంతా చేసిందా, దీప ఎందుకు ఇలా ప్రాణాలతో చెలగాటమాడుతుందని మీలోనే మీకు సందేహం రావచ్చు. అందుకనే నేను చెప్పే ఈ నిజం, చూపించే నిజం తెలిసాక అప్పుడు మాట్లాడుకుందాం అని కార్తీక్ అయితే వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో దీపని బయటికి గెంటేయడానికి జ్యోత్స్న చేసిన కుట్ర అయితే దీప విషయంలో బయటపడుతుంది. అది విని అది చూసి ఒక్కసారి ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక పారిజాతంతో అడుగుతూ ఉంటాడు దశరథ, మా నాన్న ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, అలాంటి మా నాన్న ఎలా ఉన్నారో ఏంటో అని మేము చాలా కంగారు పడ్డాము, కానీ మీరు అయితే కంగారు పడలేదు, పైపెచ్చి ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక ఆ వీడియో చూసి దశరథ అయితే, ఎందుకు ఇలా చీప్గా ప్రవర్తించావు, ఒకవేళ ఆ ట్యాబ్లెట్లన్నీ కూడా రివర్స్ అయిపోయి ఏదైనా తాతయ్య గారికి జరగరాంది జరిగితే ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న ఏమీ చెప్పలేకపోతుంది. నీళ్లు నములుతూ చూస్తూ ఉండిపోతుంది. చూసావా అత్త, నా భార్యని ఇంట్లో నుంచి పంపించడానికి నీ కూతురు మొత్తానికి తాతనే చంపేద్దామనుకుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటలకి అప్పుడే దీప సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. నా భార్యని మనుషుల్ని చంపే కిరాతకురాలు అని చెప్పి అన్నావే, మరి ఇన్ని రోజులు తనని కళ్ళల్లో పెట్టుకు చూసుకున్న తన అత్తకి తన తాతయ్యకి ఇలాగా తను చేయడం కరెక్టేనా మీకు అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
అని
అప్పుడే జ్యోత్స్న అయితే, డాడీ వీళ్ళు మామూలుగానే ఇలా చెప్తున్నారంతే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే జ్యోత్స్న చెంప పగలగొడతాడు. కళ్ళెదురుగా అంత సాక్ష్యం ఉంటే ఇంకా నువ్వు దాన్ని సమర్థించుకుంటున్నావా? అసలు నీకు సిగ్గుందా? నువ్వు మా నాన్నని చంపాలని చూస్తావా? నిన్ను అసలు నేను ఇంట్లోకి రానివ్వను అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు దశరథ అయితే. మనిషి ప్రాణాలంటే లెక్కలేని నీలాంటి దానికి ఇంట్లో స్థానం లేదు అని అనడంతో ఒకేసారి స్టన్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.